నమస్కారం, మానస news కి స్వాగతం. రైతు రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వంతోనే సాధ్యమని వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే బుయ్యని మనోహర్ రెడ్డి అన్నారు. గురువారం ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం నుంచి తాండూరు పట్టణంలోని అంబేద్కర్ చౌక్ వరకు మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించారు. అంబేద్కర్ చౌక్ లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి కాంగ్రెస్ నాయకులతో కలిసి ఎమ్మెల్యే పాలాభిషేకం చేశారు. అనంతరం ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ రైతు డిక్లరేషన్లో చెప్పినట్లుగా రుణమాఫీ చేస్తున్నామన్నారు. కొంతమంది రుణమాఫీపై అపోహలు, అసత్యాలు చెబుతున్నారని ప్రతిపక్షాలపై మండిపడ్డారు. కాంగ్రెస్ పార్టీ మాట ఇస్తే అది శిలాశాసనమని వ్యాఖ్యానించారు. ఆగస్టు నెల పూర్తి కాకముందే రెండు లక్షల రుణమాఫీ చేస్తామని వివరించారు. రైతును రాజు చేయడమే తమ ప్రభుత్వ లక్ష్యమని స్పష్టం చేశారు. ఎన్ని ఇబ్బందులు, సవాళ్లు ఎదురైనా రుణమాఫీ చేస్తామన్నారు. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ ప్రభుత్వం రైతులకు ఇచ్చిన మాట నిలబెట్టుకోలేదని విమర్శించారు. రైతు రుణమాఫీ నిధులు విడుదల కావడంతో రైతులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. మరొకవైపు కాంగ్రెస్ పార్టీ నేతలు, శ్రేణులు తాండూరు పట్టణంతో పాటు నియోజకవర్గంలోని బషీరాబాద్, తాండూరు, యాలాల, పెద్దేముల్ మండలాల కేంద్రాల్లో, గ్రామాల్లోని రైతు వేదికల్లో సంబరాలు జరుపుకున్నారు. సీఎం రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేస్తూ ఆనందం వ్యక్తం చేశారు.
कोशिशों से अल्हम्दुलिल्लाह आज ऋण माफी जो है ना माफ की गई है और आने वाले दिनों में ये जो दस लाख का जो आरोग्यश्री का किया है वो भी जो है ना, और आने वाले दिनों में इंशाअल्लाह हमारे माइनॉरिटी साहब पूरे के पूरे पूरे के पूरे जो भी गारंटीज दिए हैं पूरे कंप्लीट करेंगे। जैसे कि यहाँ पर रिंग रोड का मसला है, रोडों का मसला है, तांडूर हैदराबाद तक का रास्ता है, हर चीज़ में जो है ना कांग्रेस पूरी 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 कंप्लीट करेंगे बोल के मैं ये आशा करता हूँ। जय हिंद, जय कांग्रेस।
రైతులపై, మిర్చి రైతులపై దాడులు చేసి రైతులకు సంఖ్యలేసిన ప్రభుత్వం ఏదంటే ఆ ప్రభుత్వం. బిడ్డ మీరు మీరు
సవాల్ విసురుతున్నాం. హరీశ్వర్ రెడ్డి గారు ఎక్కడున్నారో, మీరు హరీష్ రావు గారు ఎక్కడున్నారో మీరు వినండి. ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ పార్టీ మొత్తం రుణమాఫీ చేయడం, రెండు లక్షల రుణమాఫీ చేయడం మొదలైంది. ఆగస్టులో పూర్తి కాబోతుంది. కాబట్టి మీరు రాజీనామాకు సిద్ధం కాండి. రేపు రాజీనామా చేయాలి. ఈ రాజీనామా నిన్నే కాదు, ఆ రోజు మా గౌరవ ఎమ్మెల్యే కూడా తాండూరు ప్రాంతంలో ప్రతి మీటింగ్ లో
ఉన్నటువంటి రైతులకు ఈరోజు కళ్ళల్లో ఆనందం చూసింది కాంగ్రెస్ పార్టీ కాదు, యావత్ తెలంగాణలో ఉన్నటువంటి నాలుగు కోట్ల మంది, మరి తాండూరులో ఉన్నటువంటి రెండు లక్షల మంది ఈరోజు రైతుల కళ్ళల్లో ఆనందం చూసాము అంటే ఈరోజు తొలి విడతగా లక్ష రూపాయలు ఉన్నటువంటి రైతులకి మూడు విడతలు రాజీనామా చేస్తాని ఈరోజు సాయంత్రం నాలుగు గంటలకి రాజీనామా సిద్ధం చేసుకోమని మరి హరీష్ రావుని మేము డిమాండ్ కూడా చేస్తున్నాం. యావత్ మహిళల్ని ఉద్దేశించి ఇచ్చినటువంటి గ్యారంటీలన్నీ ఒక్కొక్కటిగా పూర్తి చేస్తున్నాం. మరి అది రాహుల్ గాంధీ మాట శాసనమైనప్పుడు మనం ప్రభుత్వం ఏర్పడిన వెంబడే ప్రజలకు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చాలి. కాబట్టి ఎంత కష్టమైనా ఎంత నష్టమైనా రైతుకు ఇచ్చినటువంటి మాట ప్రతి
ఏ విధంగా రుణమాఫీ చేసిండో ఇక్కడ ఉన్నటువంటి రైతాంగానికి తెలుసు.
నేను ఆ రోజు ఉన్నటువంటి హైదరాబాద్ రంగారెడ్డి జిల్లా అధ్యక్షుడు డిసిసిబి చైర్మన్ గా ఉన్న నాకు బాగా తెలుసు. ఆ రోజు విడతల వారిగా ఒకసారి పదివేలు ఇచ్చాడు బిచ్చం వేసినట్లు. ఆ దాన్ని మిత్తికి సరిపోలేదు ఆ రోజు. తర్వాత మళ్ళీ ఇరవై వేలు ఇచ్చిండు, ఆ రైతుల మిత్తికి కూడా సరిపోలేదు. అదే ఆయన ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చిండు, ఆయన ఇష్టం లేని వాళ్ళకి ఇయ్యలేడు. అలాంటి రుణమాఫీ చేసినట్టు రైతులకు ఏ విధంగా ప్రేమ ఉందో, ఎలాంటి సంక్షేమ పథకాలు ఇచ్చిండో మనం అంతా కూడా ఒకసారి మీరు గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉంది. అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పిండు. ధనిక రాష్ట్రాన్ని ఈరోజు పది లక్షల కోట్ల అప్పు చేసి పెట్టిండు ఈరోజు తెలంగాణని. దేశంలో ఎక్కడ కూడా లేని విధంగా ధనిక రాష్ట్రాన్ని మనం ఎలా ఏర్పాటు చేసి తనకు అప్పచెప్తే నూట ఇరవై రెండు కోట్ల రూపాయలు ఈరోజు గవర్నమెంట్ నుంచి ఈరోజు ఆర్టీసీకి కట్టడం జరుగుతూ ఉన్నది మహిళా సోదరులు ఉచితంగా తిరిగినందుకు. అదేగా సోదరులారా, మీకు అందరు కూడా సోదరు మా సోదరులకు ఆ రోజు తెలంగాణలో చెప్పినాం, ప్రతి ఒక్కరికి ఉచితంగా రెండు వందల యూనిట్ల వరకు ఉచితంగా విద్యుత్ ఇస్తామని చెప్పి దాదాపు ఈ రోజు నలభై ఐదు వేలకు నలభై ఐదు లక్షల కుటుంబాలు ఈ రోజు దాంట్లో ఉచితంగా విద్యుత్తును రెండు వందల యూనిట్ల వరకు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో దాదాపు ఆరు వందల యాభై రెండు కోట్ల వరకు ఈ రోజు గవర్నమెంట్ నుంచి ఉచితంగా విద్యుత్ కోసము మన గవర్నమెంట్ విద్యుత్ డిపార్ట్మెంట్కి ఇవ్వడం జరుగుతూ ఉంది. అదేగా సోదరులారా, మనకు అందరం చెప్పినాం, మా మహిళా సోదరుమణులకు అందరూ కూడా ఐదు వందలకు ఒక సిలిండర్ ఇస్తామని చెప్పినాం. దాదాపు అరవై రెండు లక్షల కుటుంబాలకు ఈ రోజు అరవై ఐదు వందలకు వాళ్ళకు కూడా ఆ మిగతా అమౌంట్ కూడా ఈ రోజు తెలంగాణ గవర్నమెంటే కట్టడం జరిగింది. అదే కాకుండా మనం ఈ రోజు రుణమాఫీ ఆ రోజు చెప్పినాం. అదే రేవంత్ అన్న గారి తాండూరు నియోజకవర్గానికి పార్లమెంట్ ఎలక్షన్స్ అప్పుడు కూడా వచ్చి చెప్పడం జరిగింది. మీకు ఆ రోజు అనంత పద్మనాభ సాక్షిగా నేను చెప్తా ఉన్నాను, ఆగస్టు పదిహేను తారీఖు లోపల నేను ఖచ్చితంగా రుణమాఫీ చేసి తీరుతా అని చెప్పిండు. దానికి కొంతమంది దద్దమ్మలు ఈ తెలంగాణ ధనిక రాష్ట్రం ఉన్నటువంటి తెలంగాణని అప్పుల పాలు చేసినటువంటి వాళ్ళు ఆ రోజుకు అదే ఈ రోజు టిఆర్ఎస్ లో ఉన్నటువంటి కుటుంబము హరీష్ రావు గారు ఏం చెప్పిండంటే, నీవు రుణమాఫీ చెయ్యలేవు, చేతనైతే చెయ్యి, చేస్తే నేను రాజీనామా చేస్తాను చెప్పిండు. దయచేసి మీ ద్వారా నేను హరీష్ రావు గారికి ఒకటే చెప్తా ఉన్నాను, మీరు రాజీనామాకు తయారుండండి. ఆగస్టు పదిహేను తారీఖు వరకు మేము మొత్తం కూడా ఈ రోజు లక్ష రూపాయల వరకు మనం చేస్తా ఉన్నాం. రేపు ముప్పై తారీఖు నాడు లక్ష యాభై వేల వరకు రుణమాఫీ చేస్తా ఉన్నాం. ఆగస్టు పదిహేను తారీఖు నాడు పదిహేను తారీఖు లోపల రెండు లక్షలు ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా రుణమాఫీ చేసి తీరుతాం. నేను ఆ రోజు కూడా ఇదే తాండూరులో చెప్పినాం, ఇక్కడనే చెప్పినాం, మేము రుణమాఫీ చేయకుంటే నా ఎమ్మెల్యే పదవి కూడా నేను రాజీనామా చేస్తాను చెప్పినది. దానికి మేము కట్టుబడి ఉన్నాం. నీవు కూడా మేము చెయ్యకుంటే ఆ రోజు రాజీనామా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ రోజు నువ్వు చెప్పిన ప్రకారం ఆగస్టు పదిహేను తారీఖు నాడు నీవు రాజీనామా తీసుకొని తయారుండి రాజీనామా చెయ్యాలని చెప్పి కూడా వేదిక ద్వారా మీకు అందరు కూడా తెలియజేసుకుంటూ, దయచేసి మనమందరం కూడా గుర్తుంచుకోవాలా, ఈ రోజు ఆషామాషి కాదు రుణమాఫీ అంటే.
యావత్ భారతదేశంలో ఏ రాష్ట్రం చేయనంత సాహసం ఈ రోజు మన గౌరవ ముఖ్యమంత్రి గారు చేస్తా ఉన్నారు. ఈ రోజు పది లక్షల కోట్లు అప్పుడున్నా సరే సంపద సృష్టిద్దాం, ఈ రోజు సంక్షేమాలు ఏ ఒక్కటి కూడా ఆపొద్దు, అన్నిటిని కూడా సంక్షేమాలు ముందుకు తీసుకెళ్తా ఉన్నాడు. ఈ రోజు ఈ రోజు మన బడ్జెట్ రాష్ట్ర బడ్జెట్ లో ఉన్నటువంటి వన్ బై థర్డ్ వంతు ఈ రోజు మనం రుణమాఫీకి ఇస్తున్నామంటే రైతుల పట్ల కాంగ్రెస్ కు ఏ విధమైనటువంటి ఏ ప్రేమ ఉందో.